గుడివాడ రాజకీయాల్లో కొడాలి నాని యాక్టివ్ అవ్వనున్నారా? సార్వత్రిక ఎన్నికల తర్వాత గుడివాడ రాజకీయాలకు దూరంగా ఉన్న నానిపై పలు కేసులు నమోదయ్యాయి. హార్ట్ సర్జరీ జరగడంతో హైదరాబాద్లో విశ్రాంతి తీసుకున్నారు. అయితే సుదీర్ఘకాలం తర్వాత గుడివాడలో కొడాలి నాని మళ్లీ అడుగుపెట్టారు. కొడాలి నాని ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరగనుంది. లింగవరం రోడ్లోని ఒక కన్వెన్షన్ హాల్లో నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గ సమన్వయకర్త కొడాలి నానితో పాటు ముఖ్య అతిథులుగా కృష్ణా జిల్లా YCP అధ్యక్షులు పేర్ని నాని హాజరవుతారు. అయితే ఈ కార్యక్రమంలో కొడాలి నాని ఏం మాట్లాడతారనే దానిపై YCP శ్రేణులు ఉత్కంఠగా ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే గుడివాడ అంటే మొదటగా గుర్తొచ్చేది ఖచ్చితంగా కొడాలి నాని పేరు. గత నాలుగు ఎన్నికలలో వరుస విజయాలు సాధించిన కొడాలి నాని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. కొడాలి నానిపై వెనిగండ్ల రాము విజయం సాధించారు. ఓటమి తర్వాత గుడివాడ నియోజకవర్గానికి దూరమయ్యారు. కొడాలి నాని ఇంటిపై కోడిగుడ్ల దాడి జరిగింది. ఆరోగ్య సమస్యలు పెరగడంతో నియోజకవర్గానికి దూరంగా హైదరాబాద్కి పరిమితమయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో YCP ఓటమితో సాధారణ TDP కార్యకర్త నుంచి సామాన్య ప్రజానికం వరకు అందరి దృష్టి కొడాలి నాని వైపే తిరిగింది. గత ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు CHANDRA BABU, నారా లోకేష్పై చేసిన విమర్శలకు రాబోయే ఐదేళ్లు కొడాలి రాజకీయ భవిష్యత్ ఎలా ఉండబోతుంది అన్న ఉత్కంఠ అయితే అందరిలోనూ కనిపించింది. అయితే మంత్రి నారా లోకేష్ ప్రచారం చేస్తున్న రెడ్ బుక్ మొదటి బాధితుడు కొడాలి నానినే అయి ఉంటారనే ఊహాగానాలు కూడా గతంలో గట్టిగానే నడిచాయి. కానీ కట్ చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటికీ కొడాలి నాని ప్రభుత్వానికి చిక్కలేదు, రెడ్ బుక్కి దొరకలేదు. గుండె ఆపరేషన్ కారణంగా కొడాలి నాని కొడాలి నానిని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి వెనకడుగు వేసిందా? సాధారణ ప్రజానీకంలో గుడివాడ నియోజకవర్గంలో కొడాలి పట్ల ఎటువంటి సానుభూతి పవనాలు మొదలయ్యాయా అనే TDP కూటమి ప్రభుత్వం ఆరా తీస్తున్నట్టు సమాచారం అయితే అందుతోంది. అయితే పలు కేసులు నమోదైన హార్ట్ సర్జరీ జరిగిన ఎట్టకేలకు సంవత్సరం తర్వాత గుడివాడ రాజకీయాల్లో కొడాలి నాని యాక్టివ్ అవుతారనే చర్చ అయితే ఇప్పుడు గట్టిగా నడుస్తోంది.